అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనము. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానీయమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. దేవుణ్ణి సేవించాలి అనేది మన ప్రథమ కర్తవ్యము. అయితే మన పానీయమును మన ఆహారమును దీవించువాడు ఆయనే. ఎందుకు పానీయము ఆహారం దీవించబడాలి అని అంటే, మనము ఆరోగ్యకరంగా ఉండాలంటే మనకు ఆరోగ్యం ఎక్కడి నుంచో వచ్చేది, మంచి మంచి ఫలాహారాలు, మంచి మంచి డైట్స్ తీసుకోవడం వల్ల రాదు. ప్రార్థన ద్వారానే మనకు మంచి ఆరోగ్యం వస్తుంది. ఇది నిజమండి. ఎందుకంటే మనం ఏది తిన్నప్పటికీ అది మనకు మంచి బలాన్ని, మంచి శక్తిని ఇవ్వాలంటే ప్రార్థన చేసుకొని తినేవారుగా, ప్రభువుకు స్తుతులు చెల్లించి తినేవారుగా ఉండాలి. ప్రార్థన చేసుకోకుండా ఆహారం దిగమింగినట్లు అట్లా మీ అట్లా తినడం వల్ల మనకు ఆశీర్వాదము రాదు. కాబట్టి మన ఆశీర్వాదము ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభు దగ్గర నుంచి. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే, చూడండి, మనము డ్యూట్రానమీ ఏడు పదిహేను పదిహేడులో కూడా చూసుకుంటే, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగమును తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులో నుండి కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించి వారి మీదకి వాటిని పంపించు. ఆనాడు ఐగుప్తు గోషాన దేశంలో తన పిల్లల్ని ఏ రీతిగా భద్రపరిచాడో తెగుళ్ళ నుంచి మనం ఎరుగుదుము. కాబట్టి ఎక్కడున్నా అందరికీ ఏ యొక్క అంటు రోగాలు ఇంకా భయంకరమైన వ్యాధులు ఉన్నా కూడా ప్రభు మనల్ని కాపాడేవాడు ఉంటాడు. నిత్యము ఆయన నిబంధన రక్తం కింద మన కుటుంబాన్ని మనల్ని తీసుకుని రావాలి. ఆ రీతిగా వచ్చినప్పుడు మాత్రమే దీవించబడతాము. దేవుడు మమ్మను దీవించును, బుదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. కీర్తన అరవై ఏడు ఏడులో ఈ మాట ఉంటుందన్నమాట. దేవుడు మనల్ని తప్పక ఆశీర్వదించి దీవించేవాడుగా ఉంటాడు. మన సర్వరోగమును మన ఎదుటి నుంచి తొలగించి ఆయన మంచి ఆరోగ్యమును ఇచ్చేవాడు ఉంటాడు. కాబట్టి పై పై భక్తి కాదు, ఆయన శక్తిని, ప్రార్థనా శక్తిని ఆశ్రయించినప్పుడు ఇవన్నీ మనకు దొరికేటివిగా ఉంటాయన్నమాట. కాబట్టి ఇట్టి దేవుడు ఆయన మాత్రమే సేవించుట యందు ఆనందపడే దేవుడు, ఏకైక దేవుడు యేసు ప్రభు మాత్రమే. ఆయన తండ్రితో ఉన్నవాడు, ఇక్కడికి వచ్చినవాడు, మన కొరకు ప్రాణం పెట్టినవాడు, తిరిగి లేచినవాడు, తండ్రి దగ్గరికి తిరిగి వెళ్ళినవాడు, మన కొరకు ఆదరణకర్తగా మళ్ళీ మనతో ఉన్నవాడు. ఇట్టి దేవుడిని మనం ఆరాధిద్దాము, ప్రార్థిద్దాము. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ కొందరాలు నిన్ను మాత్రమే సేవించి అనుభవంలో మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తూ ఇంతవరకు మీరు చేసిన మేళ్ళు ఉపకారం బట్టి స్తుతిస్తూ వస్తున్నాను. మా ఆహారము పానీయము దీవించి దేవా, మా యొక్క మధ్యలో ఉన్న రోగాలు తొలగించి నాయన మంచి ఆరోగ్యంతో నేను మహిమపరిచి అనుభవం ఉంచమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకున్నాం పరమ తండ్రి. ఇవ్వబడిన కాంటాక్ట్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the lord.